చేస్తున్నాం. డ్రైనేజ్ ఒకటి, డ్రైనేజ్ మళ్ళీ డబ్బులు పెడతాం. ఎందుకంటే అప్పుడు డ్రైనేజ్ ఇంతగానం ఖరాబ్ అయింది అనుకోలేము మేము. ఖచ్చితంగా డ్రైనేజ్ కూడా నీకు 6 నెలల్లో ఏడాది లోపల మొత్తం డ్రైనేజ్ మార్పిస్తుంది ఉన్న డ్రైనేజ్. ఇంకోటి మీరు మెయిన్ రోడ్ అంటారు కదా, మెయిన్ రోడ్ హాస్పిటల్ నుంచి 3.5 కోట్లు పెట్టినాం మొత్తం ఇక్కడ వరకు, ఈ కాలనీ వరకు, అక్కడ ఎంట్రన్స్ దాకా మొత్తం రోడ్ అయిపోతుంది. 3-4 నెలల్లో మొత్తం రోడ్ అయిపోతుంది. ఈ రోడ్లు ఆ రోడ్లు 3-4 నెలలు ఖచ్చితంగా కంప్లీట్ అయితే రోడ్ల మీకు రోడ్ల బాధ పోతుంది. లైట్లు అంటే మనం రోడ్ వేసేదాకా నాగమన్నాం. స్ట్రీట్ లైట్లు మొత్తం వెంకటేశ్వర కాలనీ అవతల నుంచి ఇక్కడ దాకా లైట్లు వేపిస్తాము. అది నీకు 2-3 నెలలు కంప్లీట్ చేస్తా. నీ పెద్ద సమస్యలు అన్ని తీరుస్తాం మేము 5-6 నెలల లోపల. కానీ మిమ్మల్ని బెదిరియుండ్రి, అవి చేయుర్రి. లేకుంటే మాత్రం మీ కాలనీ వాళ్ళు ఖచ్చితంగా ఎన్నో జైలు పోతారు, 10 మంది 20 మంది, అది పక్కా జరుగుతుంది. గంజాయి కేసులు కొంతమంది పోతారు, దొంగతనం కేసులు కొంతమంది పోతారు. కాబట్టి మీరు అందరు సంఘటితంగా ఉండుర్రి, ప్రతి ఇంటి వాళ్ళు కొట్లాడకూరు, అందరు కలిసి ఉండుర్రి, కలిసి పని చేసుకోరి. మేము అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మా ఎమ్మెల్యే రోహిత్ రావు గారు కానీ హనుమంతన్న కానీ మనకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. వాళ్ళు ఇవాళ స్వేచ్ఛ ఇవ్వబట్టే ఇవాళ ఎక్కడ లేని నిధులు Ramayampetలో పెడుతున్నాం, మెదకులు లేని ఫండ్స్ కూడా Ramayampetలో పెట్టుకొని పని చేస్తున్నాం. ఒక్కొక్క వర్క్స్ అన్ని చేసుకుంటూ పోతున్నాం. ఇవాళ పొద్దున 7:30కే మనం ఎంఆర్ఓ అప్పటికి 8 గంటలకే రమ్మన్నారు వీళ్ళు, కానీ ఎంఆర్ఓ నుంచి బస్ స్టాండ్ వరకు రోడ్ అధ్వానమైంది, ఆ రోడ్ స్టార్ట్ చేసినాం ఇవాళ పని. ఇవాళ ఎస్సీ కాలనీ దాస మొత్తం రోడ్లు ఇవాళనే స్టార్ట్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా డ్రైనేజ్ చేసి లైన్ రోడ్లు స్టార్ట్ చేస్తున్నాం. ఒక్కొక్క వార్డు అన్ని కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం. మీ కాలనీ కూడా పూర్తి స్థాయిలో చేపిస్తాం. నేను వీళ్ళకి పదే పదే చెప్పడం జరిగింది, ఓట్లన్నీ ఇల్లు ఉన్న వాళ్ళు ఇళ్ళకి మార్చుకుంటే అవసరమైతే దీన్ని వార్డే చేపిస్తా అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మీ దాంట్లో ఒక ప్రతినిధి ఉంటే పనులన్నీ అయితే ఈజీగా అవుతాయి కాబట్టి, మీరు వాళ్ళు మా దృష్టికి తెస్తే ఈజీగా అవుతాయి కాబట్టి రేషన్ షాప్ కూడా ఈయనే పెట్టిస్తా అని చెప్పడం జరిగింది. మీరు ఓట్లన్నీ ఈ వాళ్ళు ఇల్లు ఉన్న వాళ్ళంతా ఇళ్ళకి మార్చుకుంటే రేషన్ షాప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయని నేను శాశ్వత ప్రయత్నిస్తా. ఎమ్మెల్యే గారిని ఒప్పించి ఇక్కడ షాప్ పెట్టిస్తాను. కాబట్టి మీరు సమస్యలను నా దృష్టికి తీస్తానండి. శర్మదే మీరు ఎవ్వరు తెచ్చినా సరే, మా చిన్న అమ్మాయి తెచ్చినా తీసుకొచ్చినా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా, ఖచ్చితంగా పని చేపిస్తా. మీకు బస్సు గురించి అడుగుతారు, బస్సు మేము ఒక 100 సార్లు హనుమంతాన్నే ఫోన్ చేసిండు. హనుమంతరావు గారు మేడ్చల్ డిపోలకు ఫోన్ చేస్తే వాళ్ళు వేసిర్రు, 6-8 బస్సులు వేసిర్రు. వేస్తే ఒక్క బస్సులో కూడా ఒక్కరు ఎక్కలే, ఖచ్చితంగా ఒక నెల దింపిర్రు. నెల దింపితే బస్సులు ఎక్కలేరు. వాళ్ళు డిఎం మళ్ళీ ఫోన్ చేసి సార్ మీరు తిడుతుర్రు, ఆడ బస్సులు ఎవరు ఎక్కలేరు అని చెప్తే డిపో బంద్ చేసిండు. ఎందుకంటే వాళ్ళకి 6 కిలో అమ్మ నేను ఆ వేసిండు బస్సులు వేసిండు, నేను ఉన్నా కదా, వేసిండు 6 బస్సులు ఏం వేసిండు. వాడు 6 కిలోమీటర్లు ఎక్కువ అవుతుందని వాడు అట్లే పోయిండు. మాకు రికార్డు తీసి పెట్టిండు వాడు 6 కిలోమీటర్లు. అమ్మ చెప్పేది ఇను, పోయినాయి పిండు, మీకు తెలియదు, పోయిండు
బస్సు ఎవరు లేకపోతే వాడు వెళ్ళిపోతాడు.
బస్సు ఎక్కుతాడు వాడా వెళ్ళిపోతుండు. 6 బస్సులు నడిపిండాడు. చెప్పేది ఇను కదా, నేను చెప్పేది ఇను, అమ్మ నీకు తెలియదు, నేను చెప్పేది ఇను కదా. వాడు డిఎం అంటే నేను ఏపీఎం చెప్తా, నేను స్కూల్ టైమింగ్ లో ఏ టైమో చెప్పు, ఆ టైంకి బస్సులు వచ్చాను నేను చెప్తా ఖచ్చితంగా. అమ్మ ఎమ్మెల్యే గారితో చెప్పిస్తా డిఎంకు.
కొంచెం ఇప్పుడు ఏం చేస్తారని ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము అందరం ఉంటాం.
ఇప్పుడు కోమటిపల్లి స్కూల్ బంద్ అయి ఉండే అన్న, మీరు చెప్పారు కదా, కోమటిపల్లి స్కూల్ కి ఇట్లే బంద్ అయి ఉండే. మల్లేష్ అన్న నా దృష్టికి తీసుకొస్తే తెల్లారే వేయించిన అడుగు అన్నను, ఈ రోజు చెప్పిన తెల్లారే బస్సులు వేయించినాం డిఎంకు మాట్లాడి. ఇది కూడా మేడ్చల్ డిపోకు మాట్లాడతాము. స్కూల్ టైమింగ్ ఎంతమంది పిల్లలు చెప్పు, ఖచ్చితంగా పిల్లలు ఎక్కుతారంటే స్కూల్ టైంకి
అవునన్నా, మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము అందరం ఉంటాం. ఈయనే.
చెప్పుదాం. అది
అదే సమాచారం
గ్రూప్ లో పెడతాం, అందరికి చెప్తా నేను.
ఇప్పుడు అది.